Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి గవర్నమెంట్ ఆథరైజ్డ్ బుక్ తెలుగు అకాడమీ బుక్లో మనకి అంకగణితానికి సంబంధించి ఫస్ట్ టాపిక్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ టాపిక్ అనేది స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి మాత్రమే కాదు, ఎస్జిటి అభ్యర్థులకి కూడా ఈ టాపిక్ అనేది టెట్లో మరియు డిఎస్సిలో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏపీ తెలంగాణ అభ్యర్థులందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా. ఈ క్వశ్చన్స్ అనేవి దాదాపుగా ఒక 85% క్వశ్చన్స్ అనేవి ఈ మోడల్ క్వశ్చన్సే మనకి ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా క్లియర్గా మనకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది మన యొక్క యూట్యూబ్ ఛానల్లో. మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా స్పీడ్ పెంచుకుంటూ మీరు ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చూడండి. ఒకసారి చూసినట్టయితే మీకు అర్థమవుతుంది ఏ విధంగా ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుందో. నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ యొక్క క్లాసులు అనేవి ప్రతిరోజు కూడా ఉదయం 8 గంటలకి ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. టెట్ వరకే కాదు, అప్ టు డిఎస్సి వరకు కూడా ఈ క్లాసులు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్లాసెస్లో మనకి సబ్జెక్ట్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ క్వశ్చన్ చూడండి. ఒక పనిలో 4/9 వంతు పని చేయడానికి 32, 4/9 వంతు భాగం పని చేయడానికి 32 రోజుల సమయం పడితే మిగిలిన పని అన్నాడు. మిగిలిన పనికి మిగిలిన పని పూర్తి అగుటకు పట్టు కాలం ఎంత అని అడిగాడు. మిగిలిన పని అంటే ఇక్కడ చూడండి, 4/9 వంతు పని అన్నాడు. 4/9 వంతు, 4/9 వంతు పని అంటే అర్థం ఏంటంటే 9 భాగాలు, మొత్తం 9 భాగాలు పని, అందులో 4 భాగాలు పూర్తి చేయడానికి 32 రోజులు పట్టింది. మరి మిగిలిన భాగం అంటే 5 భాగాలు, మిగిలిన 5 భాగాలు అంటే మిగిలిన వంతు అంటే 5/9 వంతు అనమాట. మిగిలిన 5/9 వంతు పనిని ఎన్ని రోజుల్లో చేస్తాము, ఇక్కడ క్వశ్చన్ మార్క్. అంటే ఇక్కడ 4 భాగాలు, ఇక్కడ 5 భాగాలు. ఈ భాగాల సంఖ్య పెరిగింది కాబట్టి రోజుల సంఖ్య కూడా ఏమవుతుంది, పెరుగుతుంది. అంటే ఇక్కడ అనులోమానుపాతంలో ఉంటుందన్నమాట. 4 భాగాలు చేయడానికి 32 రోజులు పడితే 5 భాగాలు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది అని అడిగాడు పని చేయడానికి. అప్పుడు ఏమవుతుంది, అనులోమానుపాతంలో ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి. అంటే ఈ రెండు మల్టిప్లికేషన్ చేయాలి. అంటే 5/9 ఇంటూ 32 హోల్ బై దీంతో డివైడ్ చేయాలి 4/9తో. అప్పుడు ఈ 9కి ఈ 9కి క్యాన్సిల్ అవుతుంది. 4 ఒకట్లు, 4 ఎనిమిదిలు 32, 5 ఎనిమిదిలు 40 రోజుల సమయం అనేది మనకి ఇక్కడ పడుతుంది. Option D is right option, third option is right answer అవుతుంది.
మన option third one is right answer అవుతుంది, 40 రోజులు అనేది ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 27th question. ఏ కామా బిలు ఇద్దరూ కలిసి చేసిన కంటే ఏ ఒక్కడు ఆ పనిని 9 రోజులు ఎక్కువ చేసి పూర్తి చేయగలడు. అదేవిధంగా బి పనిని ఏబీల కంటే 16 రోజులు ఎక్కువ చేసి పూర్తి చేయగలడు. అయితే ఇద్దరూ కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో చేయగలడు అని సరే. అసలు ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏ విధంగా చేయాలంటే, ఏబీలు ఇద్దరూ కలిసి ఎన్ని రోజుల్లో చేయగలరంటే ఒక ఎక్స్ రోజుల్లో చేయగలరని అనుకుందాం. మరి ఏబీలు ఇద్దరూ కలిసి చేసిన కంటే ఏ ఒక్కడే ఆ పనిని 9 రోజులు ఎక్కువ చేసి పూర్తి చేయగలడు. అంటే వీళ్ళిద్దరూ కలిసి ఎక్స్ రోజులు చేస్తే ఏ ఒక్కడు అయితే 9 రోజులు ఎక్కువ, అంటే ఇది ఎక్స్ రోజులు ప్లస్ 9 రోజులు, ఎక్స్ ప్లస్ 9 రోజుల్లో చేసి ఏ ఒక్కడు అయితే పని పూర్తి చేయగలడు. మరి బి ఆ పనిని ఏబీల కంటే 16 రోజులు ఎక్కువ చేయాలి. అంటే బి ఒక్కడు అయితే ఎక్స్ ప్లస్ 16 రోజుల్లో చేయగలడు. మరి ఏబీలు ఇద్దరూ కలిసి ఎక్స్ రోజుల్లో చేయగలిగితే ఒక రోజులో చేయి భాగం ఎంతంటే 1/x. మరి బి ఎక్స్ ప్లస్ 9 రోజుల్లో పూర్తి చేయగలడు ఆ పనిని. మరి ఒక రోజులో చేయి భాగం ఏంటంటే 1/x plus 9 అనమాట. మరి బి ఆ పనిని ఎక్స్ ప్లస్ 16 రోజుల్లో చేయగలడు. కానీ ఒక రోజులో ఎంత భాగం చేయగలడంటే 1/x plus 16 భాగం చేయగలడు ఒక రోజులో. అంటే ఒక రోజులో ఏ ప్లస్ బిలు ఇద్దరూ కలిసి చేసే భాగం 1/x. ఒక రోజులో ఏ ఒక్కడు చేయి భాగం పని అంటే 1/x plus 9. ఒక రోజులో బి ఒక్కడు ఎంత భాగం చేస్తాడంటే 1/x plus 16. మరి ఏ ఒక్క రోజులో చేయి భాగము ఈ 1/x అనేది వీళ్ళిద్దరూ విడివిడిగా ఒక్కొక్కరు ఒక్క రోజులో చేయి భాగాల మొత్తానికి సమానం. అంటే 1/x plus 9 plus 1/x plus 16కి equal అవుతుంది. మరి ఈ ఈక్వేషన్ వచ్చిన తర్వాత ఈ ఈక్వేషన్లో ఒక్కొక్కటి సబ్స్టిట్యూట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సబ్స్టిట్యూట్ చేస్తే మనకి ఓకే అయింది అనుకోండి. 1/9 equal to 1/9 plus 9 అంటే 18 ప్లస్ 1/9 ప్లస్ 16 అంటే 25. ఈ రెండు కలిపితే మనకి ఈ రెండు యాడ్ చేస్తే 1/9కి ఈక్వల్ అయిందనుకోండి, మన ఆన్సరు ఏబీలు ఇద్దరు ఎన్ని రోజుల్లో చేయగలరంటే ఎక్స్ రోజుల్లో, ఆ ఎక్స్ వాల్యూ 9 అవుతుంది. అంటే ఈ రెండు కలిపితే ఇది రాదు, ఇది not equal వస్తుంది. అంటే మన ఆన్సర్ అనేది ఫస్ట్ వన్ కాదు. ఇప్పుడు సెకండ్ వన్ అవుతుందో లేదో మనం ఒకసారి చెక్ చేద్దాం. 1/12 చూడండి, ఎక్స్ ప్లేస్లో 12 వేస్తున్నాం, that equal to 1/12 plus 9 అంటే 21 ప్లస్ 1/12 ప్లస్ 12 ప్లస్ 16 అంటే 28. చూడండి, 21కి 28కి కాసాగు 7 3 7 4, 7 3 21, 21 4 ఎంత? 21 4 84, 21 4 40 84 కాబట్టి 1 4 4 ప్లస్ 28 3 84 కాబట్టి 3 1 3, that equal to 7/84. 7 1 7 12, that equal to 1/12. అంటే 1/12 ఈక్వల్ టు 1/12 ఈక్వల్ అయింది. అంటే ఎక్స్ వాల్యూ 12 రోజులకి సాటిస్ఫై అవుతుంది. ఎక్స్ రోజులు అంటే 12 రోజులు అంటే అర్థం ఏంటి? ఏబీలు ఇద్దరూ కలిసి ఆ పనిని పూర్తి చేయడానికి ఎన్ని రోజులు అనుకున్నాం? ఎక్స్ రోజులు అనుకున్నాం. ఆ ఎక్స్ ఎంత తీసుకుంటూ వచ్చింది ఆన్సర్ మనకి 12 అనేది సాటిస్ఫై అవుతుంది అన్నమాట. అంటే మన ఆన్సర్ అనేది second option is right answer అవుతుంది. 28th question చూసినట్టయితే ఏ కామా బి కామా సిలు వరుసగా ఒక పనిని 10 రోజుల్లో, 12 రోజులు, 15 రోజుల్లో పూర్తి చేయగలరు. అంటే ఏ అనేవాడు 10 రోజుల్లో చేస్తాడు, బి అనేవాడు 12 రోజుల్లో చేస్తాడు, సి అనేవాడు 15 రోజుల్లో చేస్తాడు, పూర్తి చేయగలరు. ఆ పనిని ఏ మొదలుపెట్టి 3 రోజుల తర్వాత పని నుండి విరమించుకున్నాను. మిగిలిన పనిని బి మొదలుపెట్టి 2 రోజుల తర్వాత పని నుండి విరమించుకున్నాను. ఆ మిగిలిన పనిని సి పూర్తి చేశాను. అయితే ఆ పని మొత్తం పూర్తి అయిన కాలం రోజుల్లో అడిగాడు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ 10 రోజులకి, 12 రోజులకి, 15 రోజులకి ఏం చేయాలంటే కాసా కట్టాలి. 10కి, 12కి, 15కి కాసా కడుతున్నాను. 5 ఎక్కం చేత పోతుంది 5 రెళ్ళు, ఇది పోదు కాబట్టి 12, 5 3. మరలా 2 ఎక్కం చేత 2 1 2 6, ఇది పోదు కాబట్టి 3. 3 ఎక్కం చేత 1 3 రెళ్ళు 3 1, 2 3 6, 6 రెళ్ళు 12, 12 5 60. అంటే కాసాగు అనేది 60 వచ్చింది. అంటే ఈ మూడింటికి ఉన్నటువంటి కాసాగు ఏమవుతుందంటే మనకి ఈ కాసాగు 60 అనేది 60 భాగాలన్నమాట పని.
ఈ 60 భాగాలు చూడండి, ఏ 10 రోజుల్లో 60 భాగాలు పూర్తి చేస్తాడు పని. అంటే ఒక రోజుకి చేసే భాగం అనేది 6 భాగాలు పూర్తి చేస్తాడనమాట. 10 6 60 భాగాలు. ఇది భాగాలు. 10 రోజులు చేశాడు. ఒక్కొక్క రోజు ఎన్ని భాగాలు చేశాడంటే 6 భాగాలు చేశాడు. 10 6 60, 12 5 అంటే బి అనేవాడు ఒక రోజుకి చేసే భాగాల సంఖ్య 5, 12 5 60 భాగాలు. 15 నాలుగులు సి అనేవాడు ఒక రోజుకి చేసే భాగాల సంఖ్య 4, 15 4 60 భాగాలు. ఈ విధంగా భాగాల సంఖ్య అనేది ఇక్కడ రాయడం జరిగింది. ఇప్పుడు ఏమంటున్నాడు, ఆ పనిని ఏ మొదలుపెట్టాడు, మొదలుపెట్టి ఎన్ని రోజులు చేశాడు, 3 రోజులు చేశాడు. ఏ అనేవాడు ఎన్ని రోజులు చేశాడంటే 3 రోజులు చేశాడు. 3 రోజులు చేశాడంటే 3 ఇంటూ ఒక రోజుకు 6 భాగాలు కాబట్టి 3 6 18 భాగాలు చేశాడు. ఓకే, నెక్స్ట్ ఏ అనేవాడు ఆ పని నుంచి విరమించుకొని బి మొదలుపెట్టాడు. బి ఎన్ని రోజులు చేశాడు, రెండే రెండు రోజులు చేశాడు. 2 రోజులు చేశాడంటే ఎన్ని భాగాలు చేసినట్టు, 2 5 10, 10 భాగాలు పూర్తయిపోయినాయి. వీడు కూడా పని నుంచి విరమించుకున్నాడు. మిగిలిన పనిని సి పూర్తి చేయాలి. అంటే మొత్తం 60 భాగాలు కదా, వీళ్ళిద్దరు కలిపి 28 భాగాలు పూర్తి చేశారు. అంటే మిగిలిన భాగం ఎన్ని భాగాలు ఉంటాయి, మనకి 32 భాగాలు ఉంటాయి. ఆ 32 భాగాలు రావాలంటే సి అనేవాడు చూడండి ఒక రోజుకి 4 భాగాలు పూర్తి చేస్తాడు. అలాంటిది 8 రోజులు కంటిన్యూస్గా వెళితేనే 8 4 32 భాగాలు పూర్తి చేస్తాడు. అంటే ఇక్కడ మనకి ఆ పని పూర్తి అయిపోయింది. ఏ అనేవాడు 2 రోజులు పని చేశాడు, 2 6 12, 12 భాగాలు పూర్తి చేశాడు. బి అనేవాడు 2 రోజులు వెళ్ళాడు, 5 భాగాలు, ఒక రోజుకి 5 భాగాలు కాబట్టి మొత్తం 10 భాగాలు పూర్తి చేశాడు. ఈ సి అనేవాడికి మిగిలిన భాగం ఎంత ఉంది, 32 భాగాలు ఉంది. 32 భాగాల్ని ఒక రోజు వెళ్తే 4 భాగాలు పని పూర్తి చేస్తాడు. 4 8 32. ఇప్పుడు టోటల్గా ఈ పని కంప్లీట్ అయిపోయింది అనమాట. 60 భాగాలు కూడా కంప్లీట్ అయింది. ఎన్ని రోజులు పట్టింది, ఇది 3, ఇది 2, ఇది 8, 8 3 2 10, 10 3 13, 13 రోజుల్లో పూర్తి చేశారనమాట. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది, fourth one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏ కామా బిలు కలిసి ఒక పనిని 10 రోజుల్లోనూ, అంటే ఏ ప్లస్ బి ఇద్దరు కలిసి ఒక పనిని 10 రోజుల్లో పూర్తి చేస్తారు. బి ప్లస్ సిలు ఇద్దరు కలిసి ఆ పనిని 15 రోజుల్లో పూర్తి చేయగలరు. ఏ ప్లస్ సిలు కలిసి ఆ పనిని 20 రోజుల్లో పూర్తి చేయగలరు. ముగ్గురు కలిసి ఆ పనిని పూర్తి చేసే కాలం ఎంత అని అడిగాడు. అసలు ఈ మూడింటికి కూడా ఎల్సిఎం కనుక్కోవాలి ఫస్ట్.
ఎన్ని భాగాలు వాడికి పని ఉందో తెలియాలి అంటే వీళ్ళు ముగ్గురికి ఎల్సిఎం కట్టాలి. 10, 15, 20కి, 10కి 15కి 20కి కాసా కట్టినట్టయితే 5 ఎక్కించేత 5 రెళ్ళు 5 మూళ్ళు 5 నాలుగు, మరలా 2 ఎక్కించేత 2 ఒకట్లు 3 2 రెళ్ళు, 2 మూళ్ళు 6, 5 రెళ్ళు 10, 10 6 16, 10 16 60. చూడండి, 5 రెళ్ళు 10, 10 మూడు 30, 30 రెళ్ళు 60. కాసాగు అనేది 60 రావడం జరిగింది. అంటే ఆ మొత్తం పని కాసాగు 60 భాగాలు అన్నమాట. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చేయాలంటే వీళ్ళు ముగ్గురు కలిపేయండి. కలిపేస్తే ఏమొస్తుంది? 2 into A plus B plus C. ఇప్పుడు ఏం లేదు, ఇక్కడ మనం చేయవలసింది ఏబీలు ఇద్దరూ కలిసి 10 రోజుల్లో 60 భాగాలు పూర్తి చేస్తారు. మరి ఒక రోజులో అయితే 6 భాగాలు, 10 6 60. మరి బీసీలు ఇద్దరూ కలిసి 15 రోజుల్లో 60 భాగాలు పూర్తి చేస్తారు. ఒక రోజులో అయితే 15 4 60. అంటే 15 రోజులు ఇంటూ 4 భాగాలు, ఒక రోజుకి చేసే భాగాలు అన్నమాట ఇవి బీసీలు ఇద్దరు కలిపి. మరి ఏసీలు ఇద్దరు కలిపి ఒక రోజుకు 3 భాగాలు చేస్తారు. అందుకే 23 60 భాగాలు ఆ పనిని. అయితే ఇక్కడ ఏమడిగాడు? ముగ్గురు కలిసి అన్నాడు. వీళ్ళు ముగ్గురిని కలిపేయండి. కలిపేస్తే ఏమవుతుంది? వీళ్ళు ముగ్గురు కూడా 2 టైమ్స్ వెళ్తారు. ఇక్కడ A 2 times, B 2 times, C 2 times. అందుకే 2 into A plus B plus C, ఈ మూడింటిని కలిపితే ఈ విధంగా వస్తుంది. ముగ్గురు కలిసి అయితే ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరంటే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని భాగాలు వచ్చాయి? 6 4 3. మొత్తం ఎన్ని భాగాలు అవుతుంది మనకి? 6 4 3 కలిపితే 13 భాగాలు పూర్తి చేస్తారనమాట. ఇద్దరిద్దరు 2 ఏలు 2 బీలు 2 సీలు వెళ్ళినట్టయితే మనకేం కావాలి? 1 ఏ 1 బి ముగ్గురు కలిసి అంటే 1 ఏ 1 A, A plus B plus C కావాలి. అంటే అందులో సగం 13/2 అనమాట. 13/2 అనమాట. మరి మనకు చూడండి, ఇక్కడ ముగ్గురు కలిసి వెళ్తే 2 ఏలు 2 బీలు 2 సీలు వెళ్తే ఇక్కడ పని ఎంత అవుతుందంటే 13 భాగాలు పని కంప్లీట్ అవుతుంది. కానీ మనకు 1 ఏ 1 బి 1 సి వెళ్ళినట్టయితే 13/2 భాగాలు పని కంప్లీట్ అవుతుంది. కానీ మనకి ఆడు అడిగింది ఏంటి? ముగ్గురు కలిసి ఆ పనిని ఎన్ని భాగాలు చేస్తాడు కాదు, ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు. ఇక్కడ వచ్చేది కావాలి మనకి. ఇది ఎన్ని భాగాలో కాదు. ఇది రావాలంటే 20 రోజులు రావాలంటే ఏం చేస్తాం? 60ని 3 చేతి భాగిస్తే 20 రోజులు వచ్చింది. మరి అలాగే ఇక్కడ కూడా 60ని ఈ 13/2 చేత భాగిస్తే మనకు ఆన్సర్ అనేది ఎన్ని రోజులు అనేది ఇక్కడ వచ్చేది వస్తుంది. ఇప్పుడు 13 ఇంటూ సారీ 60 ఇంటూ ఈ 13/2 కాస్త 2/13 అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? 120/13 అవుతుంది అన్నమాట. 120/13 ఎలా రాయొచ్చు? 13 తొమ్మిదిలు ఎంత అవుతుంది? 13 తొమ్మిదిలు 13 తొమ్మిదిలు 117. ఇంకెంత మిగిలింది? 3 మిగిలింది బై 13. ఇన్ని రోజులు పడుతుంది అనమాట ముగ్గురు కలిసి. అంటే 9 అండ్ 3/13 ఎక్కడుంది? Third option is right answer. Next కొంచెం చూడండి. తండ్రి కొడుకులు ప్రస్తుత వయస్సుల నిష్పత్తి 10:3, వారి వయస్సుల లబ్ధం 480 అయితే తండ్రి వయస్సు ఎంత అన్నాడు. తండ్రి కొడుకులు ఫాదరు సన్ను ఇద్దరు ప్రస్తుత వయస్సుల నిష్పత్తి 10:3. అంటే ఒకరిది వయస్సు 10x అయితే ఇంకొకరి వయస్సు 3x. ఈ వయస్సుల నిష్పత్తి ఎంత ఇచ్చాడు? 10x into 3x అనేది ఎంత ఇచ్చాడంటే 480 ఇవ్వడం జరిగింది. 10 3 30, x into x x square equal to 480. ఈ సున్నాకి ఈ సున్నాకి క్యాన్సిల్ అయింది. ఎక్స్ స్క్వేర్ ఈక్వల్ టు 48/3, 3 ఒకట్లు 3 16. అంటే ఎక్స్ స్క్వేర్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? 16. మనకి ఎక్స్ వాల్యూ కావాలి. స్క్వేర్ రూట్ పెట్టండి, ఇటువైపు స్క్వేర్ రూట్ పెట్టండి. స్క్వేర్కి రూట్కి పోతే ఎక్స్ ఈక్వల్ టు రూట్ 16 వాల్యూ 4. వాడేమడిగాడు? తండ్రి వయస్సు అని అడిగాడు. తండ్రి వయసు ఎంత? 10 భాగాలు అంటే 10x అనమాట. అంటే 10x అంటే 10 ఇంటూ ఎక్స్ వాల్యూ ఎంత? 4 వచ్చింది. 10 4 40, 40 సంవత్సరాలు తండ్రి వయస్సు అవుతుంది. ఎక్కడుంది? Second option is right answer. అదే కొడుకు వయసు అడిగాడు అనుకోండి, 3 భాగాలు అంటే 3x, sun వయసు 3x that equal to 3 into x value ఎంత వచ్చింది? 4, 3 4 12 సంవత్సరాలు అవుతుంది. ఇది 12 సంవత్సరాలు అనేది కొడుకు వయస్సు. తండ్రి వయసు అడిగితే ఫాదర్ వయసు అనేది మనకి 10x కాబట్టి 10 ఇంటూ ఎక్స్ వాల్యూ 4 వేసాం, 10 4 జా 40. అంటే మన ఆన్సర్ అనేది second option is right answer. Okay, thank you. Next క్లాస్లో కలుసుకుందాం.